అస్సలాము అలైకుం అందరికి. ఇది వచ్చి షరగు. మా ముసలామె వచ్చి డైలీ ఈడికి వస్తుంది పొద్దున పూటే. 8:30కి ఏమండే ఉన్నా చూడండి, 37 డిగ్రీలు ఎండ ఉన్నది కువైట్లో. ఈ ఎండకి చావాలా బతకాలా? ఇది ఎంత షరగు, ఇదంతా బిల్డింగ్. దీంట్లోనే మా ముసలామె పనికి వచ్చేది. కుట్కారం ఇది వచ్చి పార్కింగ్ అంతా. ఇది వచ్చే పార్కింగ్ మొత్తము ఈ బిల్డింగ్. ఇది ఏడంటే ముర్గాఫ్ పక్కన మధ్యలో ఉన్నది, ముర్గాఫ్లోన. ఇది వచ్చి ముర్గాఫ్ టవరు, ముర్గాఫ్ ఇది అంతా. ఒక 2 నిమిషాలు ఏసీ అయితే ఆఫ్ చేసేసిన చూసుకోండి. ఇప్పుడైతే ఆన్, ఇప్పుడు ఆఫ్ చేసేస్తా. ఏమున్నది, 10 నిమిషాలకి 2 నిమిషాలకి ఏమెండ చెమట అయితే కారిపోతుంది. క్లీనిక్స్ తీసుకుని ఇంకా తుడుచుకోవాలి ముఖం, ఏం చేయలేము ఎండకి చెమటకి. చూసుకోండి, 12:30కే ఎండ వచ్చి ఏం 44 డిగ్రీలు ఉన్నాయి 12:30కే. ఇంకా ఎక్కువ టైం అయితే ఇంకా పెరుగుతున్న, 50 దాకా వచ్చింది. నిన్న అయితే 50 డిగ్రీల పైన దాటింది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.